Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast 93 episode యార్. డాల్ నీకు ఎలా కదే ఫస్ట్ నైట్ కంటే ఫస్ట్ డే కానిచ్చితే రోగం చప్పగా కుదురుతుంది. ఇన్నాళ్ళు ఏడ్చొచ్చావని ఆగానా? ఇక మనకు ఫుల్ రైట్స్ వచ్చేసాయే పాప. సో నీ మౌత్ మ్యూట్లో పెట్టి నన్ను సంతోషపెట్టడమే పనిగా పెట్టుకుని అయ్యగారి సేవలో తరించు అన్నాడు మోకింగ్ వాయిస్తో. అబ్బో తరించకపోతే అంటే ఐబ్రో రైజ్ చేసింది. చెప్పాను కదే నా వేలో నేను ప్రొసీడ్ అయిపోతానే. యాటిట్యూడ్ చూపిస్తే నీకు మామూలుగా ఎత్తడవదే డాల్, నువ్వు అరిచి గీ పెట్టినా వదిలే ప్రసక్తే లేదు అంటూ మెడ మీద పెదవులతో రాస్తూ హ్యాపీనా అని అడిగాడు. మెడ చుట్టూ చేతులు లతలల్లి చాలా అంటే చాలా హ్యాపీ అంది వెలిగిపోతున్న మోహంతో. తన మోములో బ్రైట్నెస్ చూసి పిచ్చ హ్యాపీ ఫీల్ అవుతూ ఎంత మెమొరబుల్ డే రోజున స్వీట్గా గిఫ్ట్ ఏదైనా ఇవ్వచ్చు కదే అంటూ గారాలు పోయాడు. అందుకే కదా స్వీట్ తెచ్చాను అంటూ కళ్ళతో టేపాయి మీద ఉన్న స్వీట్ చూపించింది ప్రజ్ఞ. నిన్నెవరూ బాగు చేయలేరే మడ్డిదానా అంటూ భుజం మీద బయట చేశాడు. ఆవ్ బీస్ట్ అంటూ అరిచింది. ఎస్ I am beast, ఇక రోజు అలవాటు చేసుకో అన్నాడు. నేను పాపం కదా అంటూ తన నయనాలను అందంగా తిప్పింది. నేను ఇంకా పాపం కదా అని క్యూట్గా చూసి ఏమ్మాయి చేసావు కానీ పరాయిదాన్ని చూసే మూడే దొబ్బింది, చెప్పవే చేతబడి చేసావు కదే అన్నట్టు పిచ్చ రొమాంటిక్గా చూస్తూ. ఆ చూపులో ఇంటెన్షన్కి చెక్కుళ్ళు సింధూరవర్ణం దాల్చి వసి ఎదలో దాగిపోయింది. చెప్పవే డాల్ అంటూ మెల్లగా బెడ్ మీదకి చేర్చి పైట తప్పిస్తుంటే పట్టుకుని ఇప్పుడు ఏమీ వద్దు అంది తన సౌకర్యం కిందకు వాల్చేసి. అబ్బా ఏమీ చేయనే చచ్చిపోకు అని మెల్లగా హుక్స్ తప్పించి హిమగిరి సొగసుల మీద ముద్దు పెట్టుకుని మొహం దాచాడు వసి. తలలో వేలు జొచ్చి లాగుతూ చెంప మీద నిమిరింది ప్రజ్ఞ. చిరుముద్దులు అద్దుతూ ఈ సంపద ఈ సోయగాల వనరులు అంతా నాది అనుకుంటుంటే చూడవే ఒళ్ళంతా ఎలా గూగ్ బంప్స్ వచ్చేసాయో అని నవ్వాడు. రోమాలన్నీ నిక్కబొడుచుకుని ఉన్నాయి. I love you అంటూ పెదవుల మీద పిక్కి ఇచ్చింది Pragna. I still love you doll. అదరములను జతచేసి చిక్కుముడులు వేస్తూ పెదవుల సయ్యాట మొదలుపెట్టాడు. ఇష్టంగా అదర తాంబూలాలను అందుకుని మధువుని సంగ్రహిస్తే మరింత పెనవేసి తనలో ప్రేమనంతా కురిపించింది. రెండు నాలుకలను పెనవేసి తన శ్వాసని ఆమె శ్వాసలో ఐక్యం చేస్తూ పూర్తిగా మీదకు చేరిపోయి ముద్దులో గాఢతను పెంచాడు వశిష్ఠ. వీపు మీద తన చేతి గోళ్ళని దింపేసి మూనింగ్ సౌండ్ ఇచ్చింది. రే డాల్ పిచ్చి లేపుతున్నావే అంటూ ముద్దులు పెడుతూ అల్లుకొన్నాడు. మెడవంపులో మొహం దాచుకుని అత్తయ్య ఫీల్ అవుతారు అంది మెల్లగా. ఇలాంటి మాటలు మాత్రం భలే కరెక్ట్ టైంలో వాడతావే అని ఎద మీద చిరుగాటు పెట్టాడు.
మిమ్మల్ని కంట్రోల్ చేసే కీ అత్తయ్య అని నాకు తెలుసు అంది నవ్వుతూ. బాగా మాటలు నేర్చేవే డాల్ అంటూ, మనకు లైసెన్స్ ఉంది కదే ఒక్కసారి అంతే అంటూ తిండికాడు గారంగా. నా బంగారం కదూ ఈ ఒక్కడే అంటూ గడ్డం పట్టుకుంది. క్యూట్ ఎక్స్ప్రెషన్తో తప్పదా చంపుతున్నావు కదే, ఇది పాపం తెలిసే దేవుడికి అన్నీ చూస్తున్నాడు అంటూ మూతి బిగించాడు. సో స్వీట్ అంటూ ముద్దు పెట్టుకుంది. తల కింద చేయి పెట్టుకుని చెప్పు హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం అన్నాడు. నాకైతే ఎక్కడికి వెళ్ళాలని లేదు, నా ఇమేజన్లో ఇల్లు, మన room, Switzerland, Bangkok, extra extra అంది నవ్వుతూ. ఎంత సింపుల్గా ఉంటావేంటే అని ముద్దు పెట్టుకుని, మనం ముసలివాళ్ళం అయ్యాక దెప్పితే తన్నులు పడతాయి చూసుకో, నేను ఆఫర్ ఇచ్చాను నువ్వు రిజెక్ట్ చేసావు అన్నాడు. అసలు తెప్పను బాబా, మీకు ఆ టెన్షన్ ఏమీ వద్దు, 25 ఏళ్ల ముసలిది సరసగ్రంథులు లేని ఫీజు అని వెక్కిరించాడు. ఓయ్ అబద్ధాలు ఆడకండి, ఆడపిల్ల పుడుతుంది, ఈ మధ్య బాగానే కోఆపరేట్ చేస్తున్నా కదా అంది బ్లష్ అవుతూ. తను సిగ్గుపడుతుంటే మరింత అందంగా ఉండి నవ్వుతూ, ఏంటి బొగ్గల మీద పప్పేళ్ళనిస్తే కోఆపరేట్ చేయడం అంటారే, ఏ బడేనిది? మున్సిపల్ స్కూల్ అంటూ అమాయకంగా చెప్పింది. నీ బుర్రని అక్కడ వేళ్లాడే గంటకు తగిలించావే నెల తక్కువ దాన్న అన్న నవ్వుతూ. నేను 7వ నెలలో పుట్టానని మీకెలా తెలుసు అంటూ చేపకళ్ళని అందంగా తిప్పింది ప్రజ్ఞ. మా అత్తమ్మగారు నైట్ డ్రీమ్లోకి వచ్చేసి చెప్పారులే అంటూ సాగదీశాడు. మూతి మూర ముందుకు తెచ్చి బిగించి, అంత వెక్కిరించక్కర్లేదు అంది అలకగా. అలిగితే భలే ఉంటావే బొమ్మ అని ముడిచిన పెదల మీద పెక్కిచ్చి, న్యూస్లో మీ పేరెంట్స్ చూస్తే ఉంటారే, మీ డెవిల్ సిస్టర్ ఇన్నరంతా తగలబడే ఉంటుంది అని నవ్వి తనకు thanks చెప్పాలే అన్నాడు వశిష్ఠ. మోహన్ చిట్లించి, నన్ను చీట్ చేసిన దానికి thanks చెప్తారా? ఎస్, తను చీట్ చేయబట్టే కదా ఇప్పుడు ఇలా నా పక్కన ఉన్నావు, లేకపోతే ఎవడికో పెళ్ళానివయ్యి వాడి బిడ్డలోకి తల్లివవుదు. నోనో, ఆ ఊహే నాకు రోతగా ఉంది అని మొహం విరిచాడు వసి. అంటే అది జలసీతో చేసినా మనకు యూస్ఫుల్ అయ్యిందంటారు అవునా అంది నవ్వుతూ. అవునే డాల్, నాకు సిబ్లింగ్స్ లేరని తెగ వరి అయ్యేవాడిని. నీ చెల్లి నల్లిలాంటి వాళ్ళని చూశాక నేను లక్కీ పర్సన్ అనిపిస్తుంది అన్నాడు. అందరూ ఒకేలా ఉండరు, నా తమ్ముడు ఉన్నాడు నా గురించి ఎవ్రీ మినిట్ థింక్ చేసేవాడు అంది చెమ్మచిన్న కళ్ళతో భరత్ని తలుచుకుని ప్రేమగా. మొహం మీద అల్లరి చేసే ముంగురులను చెవ్వెనక సర్దుతూ, don't feel రా, ఆల్రెడీ మీ తమ్ముడు సిటీలో ఎంటర్ అయ్యే ఉంటాడు, త్వరలోనే నిన్ను మీట్ అవుతాడు అన్నాడు వసి. వెలిగిపోతున్న మొహంతో మీరు చెప్పేది నిజమే కదూ, నా భరత్ నా కోసం, నోనో మన కోసం వస్తాడు కదూ అంది ఎమోషనల్ అవుతూ. అవునే నా ముద్దుల పెళ్ళాంస్ అని కింద పెదవిని వేళ్లతో లాగాడు వశిష్ఠ. పిలుపు బాగుందండి అంటూ గారంగా అంది. అంత నచ్చిందా, ఇదే కంటిన్యూ చేయనా అంటూ కవ్వించాడు వశిష్ఠ. మెడ చుట్టూ చేతులు వేసి ఎదలో మొహం దాచుకుని మీరేం చేసినా బాగుంటుంది అని సన్నగా అంది.
ఇలాంటి మాటలతో రెచ్చగొట్టి తీరా బరిలో దిగేసరికి ఏదో అడ్డుపుల్ల వేసి డౌన్ చేస్తావు, పోవే నీతో పెట్టుకుంటే అని చెవిలో ఏదో గుసగుసలాడాడు వశిష్ఠ. అది వినగానే మొహం మాగిన టమాటాలా మారిపోయి ఎద మీద చిరుదెబ్బలు వేసి మీకు అసలు సిగ్గే లేదు అంటూ మొహం మీద చెయ్యి అడ్డం పెట్టుకుంది ప్రజ్ఞ. ఎందుకే సిగ్గు నా బామామణి? ఓయ్ కొయ్యికే, నీకు ఇష్టమే అలాంటి మాటలంటే అని హస్కీ వాయిస్తో అన్నాడు. భుజం మీద పంటిగాటు పెట్టేసి నాకేం ఇష్టం ఉండదు అంటూ సిగ్గుపడింది. ఇంటర్వ్యూ అంతా చూసి బ్లాంక్ ఫేస్తో ఎమోషనల్గా తన మామ వైపు చూశాడు తన రూమ్ వెళ్ళడం యశ్వంత్ ఠాగూర్. మహా మాటలల్లికతో మాయ చేయడం చూసి తల తిరిగిపోయింది నీలాంబరికి. వాసుదేవ్ భార్య పెద్దగా చదువుకోలేదని, ఓల్డ్ టైప్లో ఉంటుందని ఫంక్షన్స్ పార్టీల్లో అందరూ అనుకోవడం వినే ఉంటుంది. ఏమీ తెలియని మొద్దుని చేసుకున్నాడు వందల సార్లు మనసులో ఈసడించుకుంది. బట్ సీన్ రివర్స్ అయింది ఇక్కడ. కొడుకు అంత స్తబ్దుగా వెళ్ళడం చూసి తను తప్పు చేశానా అని మనసులో తర్కించుకుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే నీలు ఆంటీ. రూమ్కి వెళ్ళి మనసంతా బగబగా మండిపోతుంటే ఆ మంట తీరేవే కనిపించక వాల్కి గట్టిగా పంచిస్తూ, వశిష్ఠ I hate you, నేను అసహించుకునే ఫస్ట్ అండ్ లాస్ట్ పర్సన్ నువ్వే, నీ లైఫ్ మీద నాకు విరక్తి కలిగింది, నిన్ను బ్రతకనివ్వను అంటే రూమ్లో ఉన్న ఫర్నిచర్స్, కాస్ట్లీ సోఫీసెస్నే కాదు ఏకంగా బెడ్ని కూడా తిరగబెట్టేశాడు కోపం తీరక. పగిలిన పీసెస్ మీద నడవడంతో కాళ్ళలో గాజు ముక్కలు బలంగా దిగిపోయాయి. బ్లడ్ చిమ్మేసింది. ఏదీ తెలుసుకునే స్థితిలో లేడు. వెలిగిపోతున్న వసి మొహం ఒక్కటే కనిపిస్తుంది. ఎదురుగా ఉంటే రెండుగా చీల్చేసేనంత కసి కలిగింది. నా ఆశల సౌదాన్ని కూల్చేసి నువ్వు అందాల మహల్ కట్టుకుని సంబరాలు చేసుకుంటావా? నోనో, నిన్ను పీస్ఫుల్గా ఉండనివ్వను అంటూ బిగ్గరగా అరిచాడు ఠాగూర్. కొడుకు వెనకే వచ్చి నీలాంబరికి జరిగే బీభత్సాన్ని చూస్తూ ఉండిపోయింది. మధ్యలో వెళ్ళే సాహసం చేయలేక. మరీ ప్యానిక్ అవుతున్నాడని అప్పుడు వెళ్ళింది. ఎర్రగా మండి అగ్నిగోళాలా ఉన్న కొడుకు కళ్ళను చూసి వెన్నులో నుండి వణుకు వచ్చి ధైర్యాన్ని కూడగట్టుకుని యసు అంటూ పిలిచింది, పట్టుకుంది. కళ్ళనీళ్ళతో ప్రజ్ఞకు నా ప్రేమ ఎందుకు కనిపించలేదమ్మా అని ప్రశ్నించి, చస్తాను అన్నదన్నే కదా, ఏమీ చేయకుండా మళ్ళీ ఇంటి దగ్గర వదిలేశాను, తప్పు చేశాను ఆ రోజు చెయ్యి వదిలి, తప్పు చేశాను అన్నాడు యశ్వంత్. యసు, దానికంటే అందగత్తెలు కో అంటే కోటి మంది నీ ముందు క్యూ కడతారు. క్యారెక్టర్లెస్ ఆయన ఆమె కోసం నువ్వింత ఇలా బిహేవ్ చేయడం నాకు నచ్చలేదు అంత సీరియస్గా.
నువ్వు లవ్ చేసే కదా డాడీని మ్యారేజ్ చేసుకున్నావు, లవ్ గురించి నీకు తెలియదా మామ్ అని తిరిగి మామ్నే ప్రశ్నించాడు ఠాగూర్. కొడుకు అడిగిన దానికి మౌనమే సమాధానం అయింది నీలాంబరి నుండి. తమ్ముడు లవ్ని అర్థం చేసుకోలేదు, వాడు దేశాన్ని మనల్ని వదిలిపోయాడు. ఇప్పుడు ప్రజ్ఞని అంటున్నావు, తన గురించి నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు అంటూ వాయిస్ రైజ్ చేశాడు కోపంగా. తడబడుతూ నేను ఏది చేసినా మీ మంచికే చేస్తాను, ఒక అలగాదాన్ని లవ్ చేశాడు నీ తమ్ముడు, అయినా ఒప్పుకున్నా. అదేం చేసింది? ఎవడికో బిడ్డను కని మన వంశం పేరు చెప్పింది, అది తప్పు అన్నానని వాడు కోపంతో వెళ్ళాడు. నన్ను బ్లేమ్ చేస్తారే? నేను వాసుదేవ భార్యలా నేనేమి నేలబారు మనిషిని కాదు, ఎవడికో పుట్టిన బిడ్డని తన కొడుకు బిడ్డని చెప్పుకుని మరవడానికి అంటూ అక్కసు వెళ్ళగక్కింది నీలాంబరి. తన కొడుకు సంతోషం చూసుకోవాలని అనుకుంది, ఇందులో నేలబారుతనం ఏముంది అని ప్రశ్నించి, ప్లీజ్ నాకు ఫీజు కావాలి, నన్ను ఒంటరిగా ఉండనివ్వు, ఇక్కడ నుండి వెళ్ళు అన్న ఠాగూర్. నా మాట విను నాన్న, కాళ్ళ నుండి బ్లడ్ కారిపోతుంది చూడు, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా వసి వాడి బాబుని ఏదైనా చేయగలవు, ప్లీజ్ నన్ను బాధ పెట్టకు, భర్త లేకపోయినా మిమ్మల్ని నా కళ్ళుగా చేసుకుని బ్రతుకుతున్నా, ఏ కంట్లో నలిసిపడినా బాధ నాకే అంటూ సెంటిమెంట్ని పండించి క్రోకోడైల్ టీయర్స్ కార్చింది నీలాంబరి. ఆమె నటనకు మెల్టవ్వి వేరే రూమ్కి వెళ్ళాడు. వెనుక నుండి గర్వంగా బొటనవేలుతో కన్నీళ్లు తుడిచి విదిలించి మెయిడ్ని పిలిచి అంతా క్లీన్ చేయి అంటూ ఆర్డర్ వేసింది. మండే గుండె మంటను చల్లని వైన్తో చల్లార్చి బెడ్ మీద పడ్డాడు ఠాగూర్. డాక్టర్కి ఫోన్ చేసింది నీలాంబరి. గంటలో డాక్టర్ వచ్చాడు. యశ్వంత్ రూమ్కి తీసుకెళ్లేసరికి బెడ్ మీద అడ్డంగా పడుకుని కాళ్ళు కిందకి వేలాడేశాడు. పాదాల్లో గ్లాస్ పీసెస్ దిగాయి. చూడండి డాక్టర్ అంటూ బేస్ వాయిస్తో చెప్పింది నీలాంబరి. ఎస్ మ్యామ్ అని చిన్న స్టూల్ వేసుకుని కూర్చుని కాటన్తో బ్లడ్ని క్లీన్ చేసి డెటాల్ వేసి తుడిచి చిన్న టార్చ్ వేసి గాయాల్లో ఉన్న గాజు ముక్కలను తీసి ఆయింట్మెంట్ రాసి కాటన్ పెట్టి కట్టుకట్టాక సెప్టిక్ కాకుండా ఇంజెక్షన్ చేశాడు డాక్టర్. తనకు ఏమీ తెలియనంత మత్తులో జోగుతున్నాడు ఠాగూర్. 2-3 డేస్ టెస్ట్ తీసుకోవాలి మేడం, లేచాక ఈ ట్యాబ్లెట్స్ వేయండి అని ప్రిస్క్రిప్షన్ సీట్ ఇచ్చి వెళ్ళాడు. ప్రజ్ఞ ప్రజ్ఞ అంటూ కలవరిస్తున్నావు, ఏముంది దానిలో అంటూ అసహనం వ్యక్తం చేస్తూ, నువ్వు చాలా తెలివైన వాడి వాస్, గేమ్ బాగానే ఆడుతున్నావు, నీ భోగం ఎన్నాళ్ళో నేను చూస్తా, బిడ్డ తల్లి అయిన దాన్ని కోడలుగా చేసుకుని ఏం బీరాలు పోతున్నావురా, మీ తల తన్నే సంబంధం తెచ్చి నా కొడుక్కి పెళ్లి చేసి ఈ నీలాంబరి అంటే ఏంటో చూపిస్తా అని ప్రగల్భాలు పలికింది. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.